సోమవారం సదాశివపేట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు అధ్యక్షతన మండల బీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రాంరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలను కోరారు. అనంతరం మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ తనను మెదక్ ఎంపీగా గెలిపిస్తే 100 కోట్లతో పివిఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పేదలు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్, మాజీ CDC chairman Kasala Buchireddy, DCCB vice chairman Patnam Manikyam, గ్రంథాలయ చైర్మన్ నరహరిరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు సుధీర్ రెడ్డి, కొత్తగొల్ల సత్యయాదవ్, సత్యనారాయణ, దేశ్ పాండే, శివరాజ్ పాటిల్, ఆత్మకూర్ నగేష్, శ్రీహరి, సలావుద్దీన్, నరేష్ గౌడ్, రాములు, శ్రీధర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిసిసిబి వైస్ ప్రెసిడెంట్ అన్న మాణిక్యన్న గారికి అందరూ మాట్లాడింది, చాలా మంది మాట్లాడింది, అన్ని విషయాలు అర్థమైపోయి పట్టపగలే సుఖం చూపిస్తుంది రేవంత్ రెడ్డి. మనకి అర్థమైపోయింది, ఎందుకంటే జనానికి కూడా అర్థమైంది. ఇలా రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమో బ్రహ్మాండం బద్దలైపోతుందని అనుకున్నారు అందరూ. బ్రహ్మాండం బద్దలైతే లేదు, కానీ భూమి బద్దలైపోయి ఇలా పచ్చని పొలాలన్నీ కూడా నేలలు వారిపోయి భూములన్నీ పగులు వచ్చినాయి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చూపిస్తుందంటే పట్టపగలే రైతన్నలకు సుఖం చూపిస్తా ఉంది. ఇలా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో రైతు అనేవాడు మోటార్ ఆన్ చేసి వచ్చి ఇంట్లో సుఖంగా నిద్రపోయేది. ఇలా మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఆంధ్ర పాలన కింద లేకపోయింది. ఇలా మోటార్ వేసొచ్చు కాదు, మోటార్ ఆన్ చేయాలి, రైతు కూడా ఆన్ చేసి కూర్చోవాలి. ఎందుకనంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు. కేసీఆర్ పాలనలో కరెంటు పోతే వార్త, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు వస్తే వార్త అయిపోయింది. ఇలా ఇందాక మెసేజ్ పెట్టింది, సిద్దిపేటలో మన హరీష్ అన్న మీటింగ్ పెట్టింది. మన వెంకటరామరెడ్డి సార్ ఎంపీ క్యాండిడేట్ కూడా అక్కడనే ఉన్నాడు. 3 సార్లు కరెంటు పోయిందట మాట్లాడుకుంటే. ఇలా కరెంటు పోగానే మనోళ్ళందరూ ఏమంటారు, జై కాంగ్రెస్ అంటారు. ఇలా కరెంటు ఎక్కడ పోయింది? ఇలా మా ఇంట్లో కూడా 10 సంవత్సరాలు హైదరాబాద్లో మేము ఉన్నాం.
ఒక్క
గెలిపించుకోవాలని చెప్పి అందరూ కూడా నేనే చింత ప్రభాకర్ గుర్తు చేసి మన గ్రామంలో పనిచేసినాం. అన్ని బూతుల్లో మెజార్టీ ఒకటి బూతులు తప్పిస్తే సదాశివపేట మండలంలో మొత్తం బూతుల్లో మెజార్టీ ఇచ్చారు. చాలా సంతోషం. మన అందరూ గెలిచారు. మన దురదృష్టం ఎక్కడ ఏ అసెంబ్లీలో ఏమైందో ఏ ఇబ్బంది అయిందో మన ముఖ్యమంత్రి గారు కొన్ని సీట్ల తేడాతో ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచింది, తప్పుడు వాగ్దానాలు ఇచ్చింది. మరి అందరికీ అండగా ఉండాలి. మన మధ్య బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, ఎమ్మెల్యే అండగా మనం ఉండాలి. మరి ప్రభుత్వానికి నిధులు కూడా కావాలి. ఎందుకంటే మన గ్రామంలో మన వర్గం ఉంది. మన అసెంబ్లీ ఎన్నికల్లో ఊళ్ళో 200, 400, 500 ఓట్లు ఇచ్చిన మెజార్టీ ఇచ్చిన ఊళ్ళు ఉన్నాయి. ఒకవేళ ఎమ్మెల్యే గెలిచిండు మరి ఇంకేం మనకేమనుకుంటే కాదు కదా, మన ఊళ్ళో మనం పట్టు నిలుపుకోవాలి. మన అందరూ కూడా సర్పంచులు గెలవాలి. ఇలా ఉన్న 29 గ్రామ పంచాయతీల జెండా కూడా గులాబీ జెండా ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా మన నిధులు కూడా కావాలి. రాష్ట్రంలో మన ప్రభుత్వం లేదు, ఎమ్మెల్యే నిధులు ఎట్లా వస్తాయి? మరి అదేవిధంగా తోడుగా ఎంపీ నిధులు కూడా సంవత్సరానికి 5 కోట్లు ఉంటాయి. మన ఎంపీ గెలిస్తే మన కాన్స్టిట్యున్సీకి సంవత్సరం 1 కోటి రూపాయలు ఇస్తే మన సర్పంచులు ఎంపీటీసీలు కూడా గ్రామాలు అభివృద్ధి చేసుకునే అవకాశం కూడా మన క్యాలెండర్ కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సీరియస్ గా ఎట్టి పరిస్థితుల్లో మాయమాటలు నమ్మి మనం మోసపోయామని చెప్పి ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం మన మీద ఉంది, మన బాధ్యతగా. అయ్యా కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. మరి 4 నెలలు దాటిపోయింది, 120 రోజులు దాటింది. మరి అప్పటికల్లా ఎన్నికలు ఓటేసిన తేదీకల్లా 5 నెలలు దాటిపోతుంది. ఏ ఇంటికైనా ఏ ఒక్క చెల్లెకైనా ఏ ఒక్క అక్కకైనా 2500 ఇచ్చిందా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మనం అడగాలి. అయ్యా మరి 15,000 రైతు బంధు ఇస్తాడు, 15,000 రైతు బంధు ఎవరికైనా పడ్డదా? అందరికీ రైతు బంధు వచ్చిందా? కేసీఆర్ గారు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తానని చెప్తే మనం ఓటేస్తే కదా, మరి వచ్చిందా? ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి ఎవరైతే మన కాంగ్రెస్ ఓటేసిందో వాళ్ళకు కూడా మనం అడిగి చెప్పాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని చెప్పి మనం గుర్తు చేస్తా ఉన్నాం.
వ్యక్తి మన వెంకటరామరెడ్డి గారు. ఇలా వెంకటరామరెడ్డి గారు ఒక మాట చెప్పింది, ఇలా నేను సంపాదించుకున్నా, నా ఫ్యామిలీ బిజినెస్ ఫ్యామిలీ, నాకు ఆస్తులు ఉన్నాయి, నేను ప్రజల సేవ చేయడానికి వస్తున్నా. ఇలా రాజకీయాలలో చాలా మంది ఏం చేస్తారంటే ఆస్తులు సంపాదించుకోవడానికి వస్తారు. ఇలా మన వెంకటరామరెడ్డి గారు ఏమైనా చేస్తా, నేను ఆస్తులు సంపాదించుకోవడం నాకు అవసరం లేదు, ఈ నియోజకవర్గ ప్రజల కోసం పేదవాళ్ళు, కడు పేదవాళ్ళు, విద్యార్థులు ఎవరైనా చదువుకోవడానికి నేను స్కూళ్ళ పేరు మీద వాళ్ళని చదివించడానికి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్తున్నటువంటి వ్యక్తి వెంకటరామరెడ్డి గారు. అదేవిధంగా మన బిఆర్ఎస్ కార్యకర్తలు, మన కార్యకర్తల ఫ్యామిలీలు ఎవరైనా పెళ్లిళ్ళు దావతులు చేయాలంటే నియోజకవర్గానికి ఒక ఫంక్షన్ హాల్ కట్టిస్తారని కూడా చెప్తా ఉన్నాం. మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఆనాడు ఇలా సంగారెడ్డిని ఓడగొట్టిన చరిత్ర మనకున్నది. రాష్ట్రం అంతా పరిచయం అయిపోయింది, కాంగ్రెస్ పరిచయం అయింది. అరే జగ్గారెడ్డిని ఓడించినటువంటి సంగారెడ్డి ప్రజలకు మనం అందరం సల్యూట్ చేయాలని కేసీఆర్ అన్నారు. ఇలా మీ అందరి చేతుల్లో మళ్ళా గులాబీ జెండా పట్టుకొని వెంకటరామరెడ్డి గారు వస్తా ఉన్నారు. ఇలా కారు గుర్తు మీద వెంకటరామరెడ్డి గారు వస్తా ఉన్నారు. ఆనాడు జగ్గారెడ్డిని ఎట్లయితే మట్టి కనిపించినామో ఇలా బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులను కూడా మట్టి కనిపించాలి. మనం అందరం తయారున్నామా లేదా? మరి తయారున్నామా లేదా? గట్టే చెప్పుండే. ఇలా ప్రజలు బహిష్కరించినారు కదా మీరు, మీకు ఓట్లు వేసే అవకాశం లేదు. మీ దొంగ నాటకాలు, మీ అబద్ధపు ప్రచారాలు, మీ అబద్ధపు వాగ్దానాలు అన్ని కూడా మనకు అర్థమైపోయినాయి. ఇలా మనం మన పౌరుషం ఏందో చూపించాలి. ఇలా సంగారెడ్డి ప్రజలు ఇలా తాగునీరు, సాగునీరు ఏ విషయంలో ఇలా కాంగ్రెస్ పార్టీ మనల్ని విస్మరించి మోసం చేస్తా ఉంది. 218 మంది చావులకు కాంగ్రెస్ పార్టీ కారణమైంది. అలాంటి పార్టీకి బొందబెట్టాలి. మనం ఇదే చైతన్యంతో మనం ముందుకెళ్ళాలి. వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇలా 2:30 అయింది. నిజంగా మీరు ఎంత గొప్ప అంటే ఒక్కరు కలుగుతలేదు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు చెప్పినటువంటి వక్తలందరూ కూడా చెప్పారు. ఇప్పుడు మన 17 పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే మన నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంటు పరిధిలో మనకిచ్చినటువంటి అభ్యర్థి విద్యావంతుడు, ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి ఉమ్మడి మెదక్ జిల్లాలో సుమారు 11 సంవత్సరాలు మనందరికీ సుపరిచితుడుగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో పార్లమెంట్ యొక్క భౌగోళికంగా, నైసర్గికంగా ఇక్కడ పంటల విధానము ఏ రకమైనటువంటి సమస్యలు పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, విద్యావంతుడు, చట్టసభలల్లా పూర్తిగా అవగాహన రాజ్యాంగం పట్ల, వ్యవస్థ పట్ల, దేశం పట్ల, మన ప్రాంతం పట్ల పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని మనకు అభ్యర్థిగా ఇవ్వడం ముందుగా మన నాయకుడికి మనము కృతజ్ఞతలు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే సోదరులారా, పోయిన ఎన్నికలల్లా సదాశివపేట మండలంలో 5,000కు సుమారు 5,000 మెజార్టీ ఇస్తే మన నాయకుడిని మనం గెలిపించుకోగలిగినాం.
రాష్ట్రమంతా కూడా సునామీలా ఉండే కూడా ఇక్కడ సంగారెడ్డి నియోజకవర్గంలో ఇప్పుడు వ్యక్తిగతంగా తీసుకొని ఇప్పుడున్నటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి ఏ రకంగా అయితే ఉన్నాడో అదేవిధంగా మన ప్రభాకర్ కూడా నిలబడ్డటువంటి వ్యక్తులను కంపేర్ చేసి ఓటేసినటువంటి వాస్తవాలు మనకు తెలుసు. కాబట్టి ఆ రోజు మనం ఏ రకంగా అయితే గెలుపుకో కృషి చేసినామో, ముంగటి పనిచేసినామో, మనం అందరం కూడా వేదిక మీద ఉన్నోళ్ళే కానీ, ముంగటున్నటువంటి నాయకులే కానీ, మహిళా తల్లులే కానీ ప్రతి ఒక్కరు కూడా పనిచేసేటువంటి విధానానికి మనం అందరం కూడా మళ్ళొక్కసారి మొన్న గెలిపించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. అందుకని రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా మనకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తే మన రాష్ట్రంలో ఏ పార్లమెంట్ పరిధిలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ మెదక్ పార్లమెంట్ పరిధిలో ఒక విద్యావంతుని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేసేటువంటి వ్యక్తిని గెలిపిస్తే మన ప్రాంత అభివృద్ధి జరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వ్యక్తిగతంగా మనమందరం కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రకంగా కష్టపడ్డామో ఆ రకంగా కష్టపడి మన నాయకుల యొక్క గౌరవం తెచ్చే విధంగా మన ఎమ్మెల్యే గారి యొక్క నాయకత్వంలో మనం కష్టపడి మొన్న 10,000 మెజార్టీతో 8,000 పైచీకు మెజార్టీతో గెలిస్తే
ఆశీర్వదించి మీరే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండి నన్ను గెలిపించిన మీ అందరికీ శుభేచ్ఛలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన మీద ఇంకో కొత్త బాధ్యత ఉన్నది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, మరి వారిని మన కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపిస్తే మరి మీ ఆశీర్వాదం కోసం, మీ సపోర్ట్ కోసం మనం ముందుకు వచ్చినాము. మనం అదే మెజార్టీని కొనసాగిస్తూ సంగారెడ్డి నియోజకవర్గంలో పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు నన్ను బలోపేతం చేయడానికి ఎంపీ అభ్యర్థి మనకు తోడై ఉంటే అధికంగా నిధులు వచ్చే పరిస్థితి ఉంటుంది. లేకుంటే మనం కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి అట్లా కాకుండా మరి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇందాక అందరూ చెప్తున్నారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయి, మరి ఆ స్థాయిలో మాట్లాడుతున్నట్టు ఎక్కడా కనిపిస్తలేదు. మరి మొన్న మేము మహబూబ్నగర్లో నేను మానవ గుణంగా పేరు మెడలేసుకుంటుంటా, మనం పెద్ద మెజార్టీతో గెలిపించాలి, మహబూబ్నగర్ బిడ్డ అడుగుతున్నాడు అని చెప్పి మహబూబ్నగర్లో ఆయన మరి సభలో మాట్లాడిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ గడ్డ ఉద్యమాల గడ్డ, మరి మనం వేరే పార్లమెంటు, మరి ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గత మరి హరీష్ రావు నాయకత్వంలో పెద్ద మెజారిటీతో మనం వెంకట్రామరెడ్డి గారికి గెలిపించి కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాల్సిన గురుతర బాధ్యత మనందరి మీద ఉంది. మనం ఒకటే అడగాలి, ఈ రేవంత్ రెడ్డి ఏవైతే ఇచ్చిందో ఏమన్నా అమలు చేసింటే మీ దగ్గర ఓటేయండి, అమలు జరగలేదంటే మీరు బీఆర్ఎస్కి ఓటేయండి, మేము మీకు సపోర్ట్గా ఉన్నాం, మేము ఉద్యమిస్తాం, పోరాడుతామని చెప్పాల్సిన అవసరం మన మీద ఉంది. మనం ఎంతకన్నా మరి సిద్ధపడి రైతులకు మేలు చేయాలి, విద్యార్థులకు మేలు చేయాలి, ముసలి వాళ్ళకు మేలు చేయాలి.
పార్టీ నుంచి, మన బీఆర్ఎస్ కుటుంబం నుంచి నేను మీ వెంట ఉంటానని చెప్పేసి ప్రామిస్ చేస్తా ఉన్నా. ఈ అభ్యర్థులను చూసినట్టయితే ఒక విద్యావంతునిగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ప్రజాసేవలో ఉండి మంచి ప్రఖ్యాతిగాంచి ఎన్నో ప్రాజెక్టుల నిర్మాణంలో భాగస్వామిని, జిల్లా అభివృద్ధిలో భాగస్వామిని, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం తెలిసిన వ్యక్తిగా, ప్రతి గ్రామాన్ని సందర్శించిన వ్యక్తిగా, ప్రతి సమస్యను అర్థం చేసుకున్న ఆఫీసర్గా, నేను ఎంపీగా కూడా మీ అందరి సేవలో అందరికన్నా బాగా పనిచేసే అదృష్టం, అవకాశం నాకు ఉందని చెప్పి సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకు నన్ను ఎన్నుకోవాలి అని ఆలోచిస్తే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అనేది ఒకటైతే, మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అలాగే ఒక విద్యావంతుడు, ఒక కలెక్టర్గా పనిచేసి అదే నేల మీద ఎంపీ అయినప్పుడు మరి ఇంకా అనుబంధం ఏ విధంగా ఉంటుంది, నేను ఏ విధంగా ప్రజలకు పనిచేస్తాననేది మీరు ఆలోచించి నన్ను గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా ఒకటి పీవీఆర్ ట్రస్ట్ పెట్టి ఒక 100 కోట్లు ఉమ్మడి కుటుంబ ఆస్తి నుంచి, వారి సంపద నుంచి నా వంతు సేవగా నేను తీసుకుని ఆ ఉమ్మడి కుటుంబం నుంచి ఒక పీవీఆర్ ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులకు, విద్యార్థులకు ఫీజులు కట్టడానికి, విద్య చేయడానికి, గ్రూప్ 1 ఎగ్జామ్స్ లాగా కోచింగ్ సెంటర్స్ పెట్టి, కోచింగ్ మంచి ఇన్స్టిట్యూట్స్ పెట్టి వాళ్ళకి నైపుణ్యం పెంచే విధంగా ఖర్చు పెట్టే ఆలోచనలో ఉన్నానని చెప్పి మీకు చెప్తా ఉన్నా. అదే కాకుండా ఇలాంటి మ్యారేజ్ హాల్స్ పెట్టి మన కార్యకర్తల పిల్లలకు, మన పేద పిల్లలకు రూపాయి అంటే రూపాయి ఫీజు రుసుము వసూలు చేసి ఈ ఫంక్షన్ హాల్స్ కూడా 9 నెలల లోపల సంగారెడ్డిలో ఒక ఫంక్షన్ హాల్ కట్టి, సంగారెడ్డి కానీ సదాశివపేటలో కానీ కట్టి మన నియోజకవర్గంలో అందరికీ కూడా అందుబాటులో మన కార్యకర్తలకు ఉంచుతానని చెప్పేసి వాగ్దానం చేస్తా ఉన్నాను. నేను ఆలోచన ఒకటే, ఎంతో మంది ఫంక్షన్ హాల్ కట్టాలంటే, ఫంక్షన్ హాల్ పెళ్లి చేయాలంటే 60,000 రూపాయలు, 70,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అవుతుంది. మరి ఆ 1,00,000 రూపాయల బదులు, ఆ 70,000 ఖర్చు చేసే బదులు వారు ఒక తులం బంగారం ఆ కొట్టించినా కూడా మరి ఆ రూపాయి ఖర్చుతో నేను ఫంక్షన్ నిర్వహించే విధంగా ఒక హాల్ కట్టి మీరు మన క్యాడర్కి, మన పేద ప్రజలకు అందుబాటులో పెట్టినట్లయితే ట్రస్ట్ నుంచి మరి వాళ్ళందరికీ కూడా సంపద పెరుగుతుందనే ఆలోచనతో నేను ప్రజాసేవలో ఉండాలి కాబట్టి నేను ఈ ఆలోచనతో మీ ముందుకు వచ్చా. అదేవిధంగా యువతకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానివ్వండి, పోటీ పరీక్షలు కానివ్వండి, నేను ఎందుకంటే కలెక్టర్గా ఉండి సమాజానికి చేయవలసింది నా విద్యని అందరికీ కూడా చేరవేసే విధంగా నాకున్న పరిజ్ఞానాన్ని, భగవంతుడు ఇచ్చిన ఈ నాలెడ్జ్ని సమాజం కొరకు, యువత కొరకు, విద్యార్థుల కొరకు ఇవ్వాలనేది నా కోరిక. దానిలో క్రమంగా ట్రైనింగ్ అండ్ కోచింగ్ సెంటర్లు పెట్టి ఉచిత విద్యా సదుపాయం కల్పించి, ఉచిత కోచింగ్ సెంటర్లు పెట్టి, ఎక్స్పర్ట్స్ పెట్టి, సబ్జెక్ట్ స్పెషలిస్టులను పెట్టి మంచి పోటీ పరీక్షలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో నోటిఫికేషన్ రాగానే కోచింగ్ సెంటర్లు పెట్టి వాళ్ళందరూ కూడా మంచి ట్రైనింగ్ ఇవ్వాలనేది నా ఆలోచన.